Hanumakonda Press Club లో ఓ తల్లిదండ్రుల ఆవేదన తమకుమారుని కాపాడాలని అభ్యర్థన. ములుగు జిల్లా చల్వాయి గ్రామానికి చెందిన మౌనిక, నాగరాజు దంపతులకు ఇద్దరు కవల పిల్లలు రాము, లక్ష్మణ్. ఇందులో చిన్నవాడు అయిన లక్ష్మణ్ జనవరి 17న ఆడుకుంటూ కింద పడటంతో తలకు గాయమై ఫిట్స్ రావడంతో స్థానిక ములుగు హాస్పిటల్కి తీసుకెళితే వెంటనే హన్మకొండకి తీసుకెళ్లాలని సూచించారు. అంబులెన్స్ సహాయంతో హన్మకొండలోని డాల్ఫిన్ చిల్డ్రన్స్ హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. Doctor CT scan Lowend Grove CT scan చేయించడంతో తలలో రక్తం కారి గడ్డకట్టిందని వెంటనే ఆపరేషన్ చేయాలని లేదంటే బాబు ప్రాణానికి ప్రమాదమని చెప్పడంతో అదే రోజు రాత్రి బంధువుల మరియు దాతల సహాయంతో హాస్పిటల్లో జాయిన్ చేయడం ఆపరేషన్ చేయించడం జరిగింది. ప్రస్తుతం వెంటిలేషన్ మీద క్రిటికల్ కేర్లో ఉంచి చికిత్స చేయడం జరుగుతుంది. రోజుకి చికిత్స నిమిత్తం 55,000 నుండి 65,000 రూపాయలు ఖర్చు అవుతుందని హాస్పిటల్ డాక్టర్ తెలియజేశారని తల్లిదండ్రులు తెలిపారు. తమ ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉందని కావున చికిత్స నిమిత్తం దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సహాయ చేయగలరని మరియు ప్రభుత్వం తమని ఆదుకోవాలని బాబు పరిస్థితి దయనీయంగా ఉండడం వలన ఈ విధంగా కోరడం జరుగుతుందని తమ కుమారుని కాపాడాలని నిస్సహాయులమై సాయం కోరుతున్నామని తల్లిదండ్రులు తెలియజేశారు. దాతలు అన్యదా భావించకుండా తమకు సహాయం చేయాలని తమ కుమారుని కాపాడాలని కోరారు. తండ్రి నాగరాజు ఫోన్ మరియు గూగుల్ పే నంబర్లు 8008994920.
నాగరాజు మౌనిక దంపతులకు ఇద్దరు కమల పిల్లలు. వారిలో చిన్నవాడైన లక్ష్మణ్ ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడడంతో స్థానిక హాస్పిటల్ తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ నుండి జిల్లా వరంగల్కు తీసుకెళ్తే ఆ సిటీ స్కాన్ తీసి మెదడులో బ్లీడ్ అవుతుంది, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి, లేకపోతే బాబు ప్రాణాలకే ప్రమాదం ఉంది అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో హుటాహుటిన సిటీ స్కాన్ తీపిచ్చి డాక్టర్లు ఆపరేషన్ చేయాలి అని చెప్పి చెప్తే అప్పటికప్పుడు దాతల సహాయం కోరడంతో ఆ దాతలు ఇచ్చిన కొంత మొత్తం డబ్బుతో ఆపరేషన్ చేయించడం జరిగింది. ప్రస్తుతానికి బాబు వెంటిలేషన్ మీద ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నాడు. వెంటిలేషన్ ట్రీట్మెంట్ పొందుతున్న సమయంలో మెడికల్ ఖర్చు 55,000 నుండి 60,000 వరకు రోజు ఖర్చు అవుతూ ఉంది. ఆ ఖర్చు భరించడం వీళ్ళ స్తోమత తగ్గ ఆర్థిక స్తోమత లేనందున దాతల సాయం కోరడం జరుగుతూ ఉంది. దయచేసి అన్యదా భావించకుండా దాతలు ఈ బాబుని ప్రాణాలు కాపాడగలరని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. దాతలతో పాటు ప్రభుత్వం కూడా ఈ బాబుకు సహకరించి ఈ బాబును ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతూ ఉంది.
సహాయం చేసే దాతలందరూ కూడా ఇందులో ఉన్న ఫోన్పే నెంబర్కు ఫోన్పే చేసి ఈ నెంబర్కు ఫోన్పే చేయవలసిందిగా మేము కోరుకుంటా ఉన్నాం. Phone number 8008994920, 9963174160.
నమస్కారం. మాది చల్వాయి గ్రామం, గోవిందరావుపేట మండలం, ములుగు జిల్లా. నాకు ఇద్దరు కవల పిల్లలు, రామ్ లక్ష్మణులు. అందులో చిన్న బాబు ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడిపోయాడు. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తే ఫిట్స్ వస్తుందని ములుగు హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడి నుండి మళ్ళీ హన్మకొండ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పారు. దాంతో ఇక్కడికి వచ్చేసరికి స్కాన్ తీసి ఆపరేషన్ చేయాలి, బ్లడ్ క్లాట్ అయింది మెదడులో అని ఆపరేషన్ వరకు అయితే మనీ దాతల సహాయంతోనే చేశారు. ఇప్పుడు రోజు 50-60 వేల వరకు మాకు ఖర్చు వస్తుంది. మా ఆర్థిక స్తోమత అంతంత మాత్రంగానే ఉంది. దయచేసి మీరు ఎవరైనా దాతలు మాకు సహాయం చేయాలని కోరుతున్నాను.